ఎవరు నాయనా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుననైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అట్లయినా నీవెవ్వండవు?
నేనెవ్వననైనా మీకేమయ్యా?
ఏమోయి, పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించితివా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో ధరణిలో దొంగతనములు దొరతనములు భాగ్యవంతునికేదైనా బాధ లేదు. పెన్నిధే పెన్నిధే అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది విప్రోత్తమ, అది దొంగ సొమ్మనుటకు అది దొంగ సొమ్మనుటకు అబ్బురందే.
నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు.
అవునయ్యా,
పోయేవానికి రామచిలుకలాగున. మరి నీ పేరు చెప్పుటకేమయ్యా?
అదృష్టము చేతనే లభించినదయ్యా, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను, యమ యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
విశ్వామిత్రునికి అప్పు పడితిని అని అరచినది నీవేనటోయ్.
అవును మహాత్మా, నేనే.
తపోధనుడైన ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు మున్నాద్రికి యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
ఇందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని గలవా?
అయ్యా, సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఒక పని చెయ్యి, నన్ను ఆ విశ్వామిత్రుడి దగ్గరికి తోడ్కొని పో. నీకీ అప్పు ఇయ్యదగినది కాదు అని రాయి గుద్ది మరీ వాదిస్తాను. రా నాయన.
రా నాయనా.
ఆహా. హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించబోచున్నదయ్యా. నా మాట విని పెద్దలు చెప్పినట్లు ఆచరించుము. బయలుదేరు.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, మీరిరువురును మహాబ్రాహ్మణులే. కానీ వరకుండడు మహాత్మా, నాకెవరు సహాయం అక్కరలేదు. ఏనాటికైనా నువ్వు నా సత్యమే నన్ను రక్షింపవలయను గాని ఇటులంతైన ధనంబు వచ్చినను రానే, ఇటులంతైన ధనంబు వచ్చినను రానే. గాధిరోచోతి నా ఎటు కష్టంబుల తెచ్చనాను తేనే. అయ్యలారా, దివ్య భాగంబులన్నిటి నాకా జడదారి ఇచ్చిన నేనే సత్యముం తప్పను,
అది ఎంతవరకు?
నేనే సత్యముం తప్పను. ఇటు సూర్యుడటు తోచననుయునో వినుడే మేము ముమ్మాటికి.
నీవెంత సత్యసంధుడవైనను ధనము పట్ల కొంత సడలు విడువవలెను. అలాగున కౌశికుడే పాలయ్య ధనాశకు ఇంక వలదుడుగుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికింపంగన్, పాలల్లని పిల్లి గలదే పరికింపంగన్, పాలల్లని పాలల్లని
పాలల్లని
పిల్లి కలదే పిల్లి కలదే పిల్లి పాలు పిల్లి పాలు పిల్లి.
పాలల్లని పాలు పిల్లి పాలు పిల్లి పిల్లి పాలు పాలు పిల్లి.
అయ్యా అయ్యా అయ్యా, బాగుంది, కానీ వచ్చిన పని కానండు మహాత్మా.
బాగుందా? బాగుందా? బాగుందన్నా కాబట్టి ఏమనలే. సరే, తీయని చెరుకు పానకము నోటబోయి చుండ విషమని క్రక్కువానికి ఎవ్వరేమి చెప్పెదరు గాని హరిశ్చంద్ర, నీ భార్యనెంత కమ్మిదవో ధర చెప్పు.
ఎవరు చెప్పలేమండి.
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా.
అంతేనా? అమ్మా చంద్రమతి, ధర చెప్పబోచున్నాను తల్లి. విప్రోత్తమ, మదీయ నామధేయము నక్షత్రేశ్వరుడు. మరి ధర చెప్పుచున్నాడను సావధానముగా వినుడయ్యా. దంతాబలందుపై బలవంతుండొక్కండు నిలచి పైకింద్రతరంతటిదౌ అంతటి అర్ధంతో సంగుమ అతి బల్కొనుమా.
ఒరే కేశవ, ఇదేమీ చౌక బేరము కాదురా.
ఓహో, చౌకబేరము కానే కాదా? మరి పంచాంగము కట్టకే వచ్చునేమో మరి.
మీ పంచాంగము, మీ బాబు పంచాంగము, మీ తాత పంచాంగము, మా గురువారి పంచాంగము ఎన్ని అర్థాలు పెట్టిందో, ఎన్ని కొంపలు ఆర్పిందో, ఎన్ని కాపురాలు కూల్చిందో, అలాంటి పంచాంగమును అవహేళనగా మాట్లాడతావా? గురువుగారు, దాసిని కొంటూ మన దగ్గర ధనం సరిపడపోతే అవసరమైతే అమ్మగారిని నమ్మేస్తాను సరే, దాసిని కొనాల్సిందే.
అమ్మగారిని నమ్మేయడం ఏమిట్రా? అమ్మగారికి సేవలు చేయడానికే దాసి. ఏమయ్యా, మా ఆయవారపు జోలు చూసి ధనహీనులుగా నించితివా ఏమి? మా ఆయవారపు జోలు చూసి ధనహీనులుగా నించితివా ఏమి? ధనం ఇచ్చేస్తాము, దాసిని పంపించేయి.
సరియే
దాసి కదలు.
హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వత్తుగాక అంతదనుకు నీవు ఆ విశ్వేశ్వర దేవాలయం వద్దనే వేచి ఉండుము. అమ్మా చంద్రమతీదేవి, నాకిక సెలవ సంగుమమ్మా. మరలా నిన్ను చూచు భాగ్యము నాకు లభించునో లేదో తెలియదమ్మా. కాని ఎన్ని విధములు ప్రయత్నించినా నా మాట రవ్వంత అయినను వినకుండా కోరి కోరి కష్టముల పాలైపోవుచున్నావు తల్లి. అమ్మా చూడు తల్లి, సత్య ప్రతిష్టకై సత్య ప్రతిష్టకై మీ జీవితాలనే త్యాగం చేసిన ఓ జననీ, ధన్యం బాయను మీ చరిత. మీ అమితమైన ఆదరణకు కృతార్థుడను నమస్కతము చేతునమ్మా. కడసారి గ్రహింపుము అమ్మా, కడసారి గ్రహింపుము అమ్మా. పుణ్యవతి లలామా, పుణ్యవతి లలామా.
నక్షత్రేశ్వర, నెల దినముల నుండి నిద్రాహార సౌఖ్యములకు దూరమై మాతో ఎన్నో కష్టాలను కన్నీళ్లను అనుభవించినావు నాయనా, అనుభవించినావు. అయ్యా, నీకివియే మా కడపట కృతజ్ఞతలు నాయన, నీకివియే మా కడపట కృతజ్ఞతలు.
అలాగే తల్లి.
మా కర్మకు నీవేమి చేసదు? విధి ఎట్లు వ్రాసను అట్లే జరుగును. నీవు క్షేమంగా వెళ్ళిరా నాయన, నీవు క్షేమంగా వెళ్ళిరా.
పరమేశ్వర, ఏమిటయ్యా విధి వైపరీత్యము? కరుణామయులు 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 కాదనలేరా కఠిన కార్యమనబోరా. సాధ్యులకెప్పుడు సాధ్యులకెప్పుడు వెతనేనా తీరని దుఃఖపు కథలేనా.
అయ్యా, వచ్చుచున్నాను మహాత్మా, వచ్చుచునయ్యున్నాను. నాథా, మందభాగ్యురాలనగు నేను, మందభాగ్యురాలనగు నేటితో మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీననైపోతేనే, నే పరాధీననైపోతేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నాకిక దిక్కెవ్వరు నాథా, దిక్కెవ్వరు. కదలవేయని కదలవేయని విప్రుడదలించుటకు మున్ను, కదలవేయని కదలవేయని విప్రుడదలించుటకు మున్ను కనులార మీ మోముగాన నిండు. పదవేమని విప్రుడదలించుటకు మున్ను మీ నోటి నుడితే నెలారా నడువవేమని విప్రుడదలి వెట్టక మున్నే పొడము మీ కన్నీరు తుడువని సాగవే మణి వటులాగా వచ్చుటకు మున్ను
దేవి దేవి దేవి
ఇంపుగా మేము కౌగిలింపన.
పరమ కరుణా సనాథ మత్ ప్రాణనాథ, పరమ కరుణా సనాథ మత్ ప్రాణనాథ, కాలగత మీకు దూరస్తురాలనగుచు వెడలు కన్నీట పాదములు కడిగి నాథ, వెడలు కన్నీట పాదములు కడిగి మీకు ప్రణతులిడుతున్నదా.
దేవి
గుణ నిదాన
గళమునందాల్పవలసిన అలరుదండ చిచి కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతులకు జన్మింపవలసిన వాడవు కదా. గళమునందాల్పవలసిన అలరుదండ, గళమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్దన కొప్పించు భంగిగాగా అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన అఖిల సామ్రాజ్య భోగంబు అందదగిన పట్టపుం దేవి నమ్మితే బానిసగనో ఆ
విధి విధానం ఎవ్వరు తప్పింపగలరు స్వామి? దుఃఖమడంచుకుని దుఃఖమడంచుకుని నన్ను కాలకోసుకుని సేవావృత్తికై సమ్మతించి పంపివేయుడు.
దేవి, నేనిప్పుడు అనుమతించుటేమి దేవి, నేనిప్పుడు అనుమతించుటేమి? ఆ గర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకెప్పుడు విక్రయించితేనో నాటితోడనే నా అనుమతులన్నీ తీరిపోయినవి దేవి. కానీ కనుసన్నన్ పండకత్తెలెల్ల గిరువంకన్ గొల్వరానంతు జీవనమే కానీ ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవో కృత్యమా జన్మమా వనిత నేటికి నీకు నా వలన ప్రాప్తం ఎట్లో పెదో ఎట్లో పెదో ఎట్లో పెదో ఘన దుర్దం తదురం తదుస్సహ మహోగ్ర క్రూర దాస్యం పునః వనిత. మానవతి రాణి వసంపు భోగ భాగ్యములు కుంచడి నూతనముగా దాసికా వృత్తిని అవలంబింపబోవుచున్నా నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నారమ్మ. సావధానముగా ఆకర్ణింపుము దేవి, సావధానముగా ఆకర్ణింపుము. తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ దేవి, తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ సత్తంపతుల్గాక నీకిలో ఈ వేవరుపాటు సందకుసుమి ఈ విప్ర సేవాకృతిన్ తొలి నీ వందిన భోగ భాగ్యముల ఎంతో చిత్తములు తెలుపక తలలో దేవి తలలో నాలుకగా మెలంగుమో నెలంతా పిన్నల పెద్దల
విచారింపకుడు స్వామి, మనకు మరల శుభములు వచ్చి.